సమ్మర్ వచ్చేసింది. మనకి ఎక్కడ చూసినా మామిడి పళ్ళు, తాటి ముంజలు కనిపిస్తూనే ఉంటాయి. సీజనల్ ఫ్రూట్స్ అన్నింటిలో కూడా మామిడి పళ్ళనే ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మామిడి పండు అంత టేస్టీగా ఉంటుంది కాబట్టి. కొంతమందికి ఏమో మామిడి పండును ముక్కలుగా కట్ చేసుకొని తినడం అంటే ఇష్టం. ఇంకొందరేమో మామిడి పండును బాగా నలిపి దానిలో గుజ్జు తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఇంట్లో కర్రీ ఏమీ లేనప్పుడు పెరుగన్నంలో ఇలా మామిడి పండు ముక్కలను కట్ చేసుకొని తింటుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. మేమైతే పెరుగన్నంలో మామిడి పండు ముక్కలు కట్ చేసుకొని నంజుకొని తింటాము. ఇలా చేస్తే పెరుగన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలా ఇష్టంగా కొనుక్కున్న మామిడి పళ్ళు తినడానికి పుల్లగా ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. మామిడి పళ్ళు కొనడానికి వెళ్ళినప్పుడు చూడడానికి కలర్ఫుల్గా నిగనిగలాడుతూ ఉన్న పళ్ళన్నీ స్వీట్గా ఉంటాయి అనుకోకండి. అలా అనుకోనే ఒకసారి బాగా మోసపోయాను. చూడడానికి ఫ్రెష్గా నిగనిగలాడుతూ కలర్ఫుల్గా ఉన్నాయి. తీరా ఇంటికి వచ్చాక తిందామని కట్ చేసి చూస్తే పుల్లగా ఉన్నాయి. ఇంకప్పటి నుండి మామిడి పళ్ళు కొనేటప్పుడు తొడిమ దగ్గర గిల్లి చూస్తాను. అలా చేసినప్పుడు మనకు మంచి స్వీట్ స్మెల్ వస్తుంది. అలానే మామిడి పండు లైట్ రెడ్డిష్ కలర్లో ఉన్న పండు అయితే చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకప్పటి నుండి ఎప్పుడు మామిడి పళ్ళు తీసుకోవాలన్నా కానీ ఇలానే చూసి తీసుకుంటాను. అలా అని మామిడి పళ్ళను మరీ ఎక్కువగా కూడా తినకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మన వీడియో షేర్ చేసుకోండి. Thanks for watching.